వక్ఫ్ బిల్లుకు రంగం సిద్ధమైంది. ముస్లింలలో గందరగోళం నెలకొంది. దీని మీద క్లారిటీ ఇచ్చేందుకు ఎంఐఎం సహా ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ప్రయత్నించలేదు. ఇది బీజేపీ తీసుకొస్తున్న చట్టం కాబట్టి ఇది ఖచ్చితంగా ముస్లింలకు వ్యతిరేకమేనంటూ భావోద్వేగాలు రెచ్చగొట్టేందుకే పార్టీలన్నీ ప్రయత్నిస్తున్నాయి. ఇలాంటి తరుణంలో ఎన్డీఏ ప్రభుత్వానికి ఆక్సిజన్లా వ్యవహరిస్తున్న తెలుగుదేశం, బీజేడీ వంటి పార్టీలను ఏదో రకంగా ఎన్డీఏ నుంచి బయటకు లాగే ప్రయత్నాలు చివరిదాకా జరిగాయి. ఆ పార్టీల వల్ల వక్ఫ్ బిల్లు పాస్ అయ్యే పరిస్థితి తయారైందని, భవిష్యత్తులో chandrababu నాయుడు, నితీష్ కుమార్ ముస్లింలకు జవాబు చెప్పుకోవాల్సి ఉంటుందంటూ అసదుద్దీన్ ఓవైసీ ఆఖరు అస్త్రాన్ని కూడా వదిలారు. అది కూడా ఫలించలేదు. దీంతో వక్ఫ్ బిల్లుకు లైన్ క్లియర్ అయిందని అంటున్నారు. మరి chandrababu నాయుడు కానీ నితీష్ కుమార్ కానీ ఎన్డీఏకు ఎందుకు ఇంత అపరిమితులయ్యారు?
చట్టరూపం దాల్చబోతున్న వక్ఫ్ bill. All credit goes to Chandrababu, Nitish Kumar. మోడీకి మద్దతుగా రెండు రాష్ట్రాల సీఎంలు. రాజకీయ పార్టీలని ముస్లింల ఓట్ల కోసం పరుగులు తీస్తున్నాయి. గంపగుత్తగా పడే ఓట్ల కోసం మెజారిటీ ప్రజల సెంటిమెంట్లతో ఆటలాడుకుంటున్నాయి. అటు ముస్లిం నాయకులు సైతం హిందువులైన రాజకీయ నాయకుల బలహీనతలు గమనించి మైండ్ గేమ్ ప్లే చేయడంలో సక్సెస్ అవుతున్నారన్న అభిప్రాయాలు ఉన్నాయి. ఇలాంటి తరుణంలో ఎన్డీఏలో భాగస్వాములైన టీడీపీ అధినేత chandrababu నాయుడు, జేడీయూ అధినేత నితీష్ కుమార్ మోడీ సర్కారుకు బాసటగా ఉండడమే కాక కీలకమైన బిల్లుల విషయంలోనూ ఆపద్బాంధవుల్లా ఆదుకుంటున్నారు. విచిత్రమేంటంటే గత సార్వత్రిక ఎన్నికల్లో తమకు సొంతంగా మెజారిటీ వస్తుందని ఎన్డీఏ పార్టీల బలాబలాలు బోనస్ అంటూ ప్రకటించుకున్నాయి. కానీ బీజేపీ సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేయలేక ఎన్డీఏ పక్షాల మీద పూర్తిగా డిపెండ్ కావాల్సి వచ్చింది. ఆ సమయంలో ఎన్డీఏ వ్యతిరేక పక్షాల నుంచి కొన్ని కీలకమైన కామెంట్లు వినిపించాయి. మోడీ 3.0 సర్కార్ అనేది నామకే వాస్తే అన్నట్టుగా పరిపాలిస్తుందని, కీలకమైన బిల్లులేవి ఈ టర్మ్లో సాధ్యం కావని సంబరపడ్డాయి. అటు పలువురు మీడియా నిపుణులు కూడా మోడీ సర్కార్ బలహీనపడిపోయిందని, మరికొంతమందిని కలుపుకునేదాకా ఎలాంటి కీలకమైన బిల్లులు తీసుకొచ్చే సాహసం చెయ్యదని తొందరపడి ముందే కూసాయి. కానీ అందరి అంచనాలు తలకిందులు చేస్తూ ఎన్డీఏ పక్షాల మద్దతుతోనే మోడీ సర్కార్ అత్యంత కీలకమైన వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు తీసుకొస్తోంది. తీసుకురావడమే కాదు, ఆ బిల్లు పాస్ అవడానికి కావలసిన మ్యాజిక్ ఫిగర్ కూడా చేతుల్లోనే ఉందంటున్నారు రాజకీయ నిపుణులు. ఇప్పుడు వక్ఫ్ బిల్ అంటే ఏంటో చూద్దాం. వక్ఫ్ అనేది ముస్లింలకు మతపరమైన ఆస్తి. ఒకసారి వక్ఫ్లోకి వెళ్లిన ఆస్తిని అల్లాకు చెందిన ఆస్తిగా ట్రీట్ చేస్తారు. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత వక్ఫ్ ప్రాపర్టీస్ యాక్టును తీసుకొచ్చారు.
గత ప్రభుత్వాల హయాంలో రాన్రాను వక్ఫ్ మీద ప్రభుత్వాల జోక్యాన్ని పరిమితం చేస్తూ వచ్చారు. ఇప్పుడైతే ప్రభుత్వాలకే కాదు, న్యాయస్థానాలు సైతం జోక్యం చేసుకోలేనంత సంక్లిష్టంగా మార్చేశారు. ఒకప్పుడు చాలా తక్కువగా ఉన్న వక్ఫ్ ఆస్తులు ఇప్పుడు దేశవ్యాప్తంగా 9,40,000 ఎకరాల స్థాయికి ఎదిగాయి. దేశంలో రైల్వేల ఆస్తుల తర్వాత వక్ఫ్కే ఆస్తులున్నాయని కేంద్ర ప్రభుత్వ లెక్కలే చెబుతున్నాయి. ఒకసారి వక్ఫ్ పరిధిలోకి వెళ్లిపోయిన ఆస్తులు అవి దానం చేసిన దాతలైనా సరే మళ్లీ వాటిని తిరిగి రాబట్టుకోవడం అసాధ్యం. అంతేకాదు, దేశంలోని వక్ఫ్ ఆస్తులు పూర్తిగా దోపిడీకి గురవుతున్నాయి. ఆయా రాష్ట్రాల్లోని ముస్లిం నాయకులు, ఇతర రాజకీయ పార్టీల నేతలు వక్ఫ్ ఆస్తుల్ని సొంతానికి వాడుకోవడం, కబ్జాలు చేసిన ఉదంతాలు పెద్ద సంఖ్యలో బయటపడ్డాయి. వక్ఫ్ చట్టానికి మార్పులు చేర్పులు చేస్తూ దాన్ని ఓ కొరకరాని కొయ్యగా మార్చేశారన్న అభిప్రాయాలు జనసామాన్యంలో ఉన్నాయి. లెక్కలేనన్ని ప్రైవేట్ ఆస్తులు కూడా వక్ఫ్ పరిధిలోకి చేరిపోయాయి. ఉదాహరణకు మల్కాజ్గిరిలోని 700 ఎకరాల భూముల సంగతే ఇటీవల బయటపడటంతో ఆశ్చర్యపోవడం ప్రజల వంతైంది. ఎంతో డబ్బు పోసి కొనుక్కున్న ఫ్లాట్లు గల భూములు సైతం వక్ఫ్ పరిధిలో ఉన్నాయని తెలియడంతో ఆ ఊబి నుంచి ఎలా బయటపడాలో తెలియక లబ్ధిదారులు ఆందోళన చెందుతున్నారు. సమస్య ఇంత జటిలంగా ఉన్నా బాధితులకు అండగా ఉంటామని ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఇప్పటివరకు హామీ ఇవ్వకపోవడం గమనార్హం. కానీ వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా మాత్రం తాము ఉన్నామని అసదుద్దీన్ ఓవైసీ వంటి నాయకుల ప్రాపకం కోసం, వారి కరచాలనం కోసం తహతహలాడే నాయకులే ప్రతిరోజు మీడియాలో దర్శనమిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో దేశమంతా నలిగిపోతున్న ఇలాంటి సమస్యలకు శాశ్వతంగా చెక్ పెట్టే ఉద్దేశంతోనే ఎన్డీఏ సర్కారు వక్ఫ్ చట్టానికి సవరణ తీసుకొస్తోంది. వక్ఫ్ ఆస్తులు నిర్వహించడానికి దేశవ్యాప్తంగా 30 దాకా వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. ప్రధాన కార్యాలయం ఢిల్లీలో ఉంది. వక్ఫ్ బోర్డులు మసీదులు, దర్గాలు, శ్మశాన వాటికలు, మదర్సాలు, కళాశాలలు, ఆసుపత్రులు వంటి స్థలాల్ని పర్యవేక్షిస్తాయి. ఇందులో ప్రభుత్వ జోక్యం ఉండకపోవడంతో అడ్డగోలుగా అడ్డదారులు తొక్కుతున్నాయి. వక్ఫ్ బాధితులుగా హిందువులు మాత్రమే కాదు, ముస్లింలు కూడా పెద్ద సంఖ్యలోనే ఉన్నారు. వారు కూడా తమ ఆస్తుల్ని వక్ఫ్ కలిపేసుకుందని కోర్టుకెక్కారు. ఎవరికీ ఇంతవరకు న్యాయం జరిగిన దాఖలాలు లేవు. ఈ కారణంగానే వక్ఫ్ చట్టానికి సవరణ తీసుకొస్తున్నారు. తాజా ప్రతిపాదిత బిల్లులో సుమారు 40 సవరణలు ఉన్నాయి. వక్ఫ్ బోర్డుల ఆస్తులపై తనిఖీలు తప్పనిసరిగా నిర్వహించాలి. ఆస్తుల వాస్తవ విలువను నిర్ధారించేందుకు జిల్లా కలెక్టర్ వద్ద రిజిస్ట్రేషన్ తప్పనిసరి. కనిపించిన ప్రతి భూమిని లేదా ఆస్తిని వక్ఫ్ బోర్డులు తమ అధీనంలోకి తీసుకునే అపరిమిత అధికారాన్ని కట్టడి చేయాలి. మరోవైపు వక్ఫ్ బోర్డుల్లో మహిళలకు తప్పనిసరి స్థానం కల్పించాలి. ఆస్తుల పరిరక్షణలో, నిర్వహణలో ప్రభుత్వాధికారుల పాత్రను పెంచాలి. దీని ద్వారా వివాదాస్పద ఆస్తులపై స్పష్టత తీసుకొచ్చేలా మోడీ సర్కారు ప్లాన్ చేస్తోంది. వక్ఫ్ ఆస్తుల డిజిటలైజేషన్తో పాటు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ వంటి సాంకేతిక సంస్కరణలు ప్రవేశపెట్టాలి. సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదం స్ఫూర్తితో ఆస్తుల నిర్వహణలో జవాబుదారీతనం తీసుకురావడమే ప్రధాన లక్ష్యంగా మోడీ సర్కారు ముందుకెళ్తోంది.
ఇక వక్ఫ్ సవరణ చట్టం రాజ్యాంగ విరుద్ధమని, ముస్లిం సమాజ స్వయం ప్రతిపత్తిని, మత స్వేచ్ఛను హరించేదిగా ఉందని ఎంఐఎం ఎంపీ అసదుద్దీన్ విమర్శిస్తున్నారు. వక్ఫ్ సంపదను ముస్లింల నుంచి దోచుకుని తమకు అన్యాయం చేస్తున్నారన్నారు. తన ప్రయత్నంలో ఆఖరస్త్రంగా అటు టీడీపీకి ఇటు జేడీయూకు అసదుద్దీన్ వార్నింగులిచ్చే ప్రయత్నం చేశారు. బిల్లు పాసైతే ఆ పాపం chandrababuది, నితీష్దేనంటూ వారిని సెంటిమెంటుగా కూడా కట్టడి చేసే ప్రయత్నం చేశారు. కానీ వారు మాత్రం గతంలో మాదిరిగా అసదుద్దీన్కు లేదా అపరిపక్వతతో కూడిన ఇస్లామిక్ సెంటిమెంట్లను పట్టించుకోకపోవడం విశేషం. జేడీయూ నాయకుడు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కొద్ది రోజుల క్రితం తాను గతంలో పొరపాట్లు చేశానని, ఇకపై ఎలాంటి పొరపాట్లకు తావులేదని, ఎన్డీఏలో శాశ్వతంగా ఉంటానని కుండ బద్దలు కొట్టేశారు. ఎన్డీఏలో చీలికొస్తుందని గోతికాడి నక్కల్లా ఎదురుచూసిన నాయకుల అంచనాల్ని తలకిందులు చేశారు.
हमसे गलती किया दो बार, हम कभी उन लोगों को साथ किए और फिर बाद में हटा दिए। अब हम कभी इधर उधर नहीं जाएंगे, हम लोग शुरू से साथ थे। बताइए ना, मेरा रिश्ता था 1995 से, तो बीच में कभी दो बार इधर उधर हुआ, वो गलती हुई, और अब कभी इधर उधर नहीं होगा, होगा। लेकिन अगर देख लीजिए कभी कोई काम किया था जी लोग, लेकिन झूठे वो सबके पर्चा छपता रहता। हम आजकल देखते हैं बिहार के अखबार में, दिल्ली के अखबार में भी छपा रहता, कोई काम किया है क्या? जो भी काम किया है, हम ही लोग एक साथ थे, हम लोगों ने दोनों ने मिलकर के सारा काम किया है यहां।
అటు ఆంధ్ర ముఖ్యమంత్రి chandrababu Naidu సైతం ఎన్డీఏలో బలమైన భాగస్వామిగా ఉన్నారు. కలిసి ఉంటే కలదు సుఖమనే స్ఫూర్తిని ఆయన ఏపీలో బాగా అన్వయిస్తున్నారన్న వార్తలు బలంగానే వినిపిస్తున్నాయి. రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టుకు డెడ్లైన్ విధించుకుని మరీ పనులు నిర్వహిస్తూ ఉండడం వంటి ప్రజోపయోగమైన పనుల బాధ్యతలు ఆయన భుజాల మీద ఉన్నాయి. అచ్చంగా నితీష్ కుమార్ మాదిరిగానే chandrababu Naidu కూడా గతంలో ఎన్డీఏలోకి వెళ్లడం, మళ్లీ ఎగ్జిట్ అవడం వంటివి జరిగాయి. కానీ ఇప్పుడు అలాంటి తప్పిదాలు చేసే ఆస్కారం లేదు. ఎన్డీఏకు ఆయన అడుగడుగునా మద్దతుగా ఉంటూ అటు కేంద్రం నుంచి పూర్తిస్థాయి సహకారాన్ని అందుకుంటున్నారు. ఇలాంటి తరుణంలో తాము వక్ఫ్ బిల్లుకు మద్దతునిస్తున్నామని చెబుతూనే ముస్లింలకు ఎలాంటి అన్యాయం జరగదని చెబుతున్నారు. ఈ బిల్లు పాస్ అయి తీరుతుందని టీడీపీ ప్రతినిధి నొక్కి చెబుతూ ఉండడం విశేషం.
लगभग 9 लाख एकड़ वक्फ बोर्ड की जमीन, जिसपे बहुत से लोगों ने इलीगल कब्जा भी बना रखा है, अगर संशोधन बिल द्वारा ये जमीनों पे कब्जा वापस लेके मुसलमानों के हित में अगर संशोधन बिल आता है तो निसंदेह हमारी पार्टी उसका समर्थन भी करेगी। ये भी मैं बता दूं कि माननीय chandrababu Naidu साहब ने हर समय संशोधन बिल के ऊपर अपनी राय भी रखी है और उन राय पे विचार विमर्श करके संभवतः उनको उसको लागू भी किया जाएगा।
కేంద్రం వక్ఫ్ బిల్లుకు సవరణ తీసుకొచ్చేందుకు ముందుకు వెళుతుండగా, మరోవైపు అసలు వక్ఫ్ చట్టమే ప్రజాస్వామ్యానికి విరుద్ధమని, సెక్యులరిజం స్ఫూర్తికి విరుద్ధమనే వాదనలు దేశంలో బలంగా వినిపిస్తున్నాయి. హిందూ దేవాలయాల ఆస్తులన్నీ ఎండోమెంటు పరిధిలో ఉండగా వక్ఫ్ పేరిట ముస్లింలకు మాత్రం ప్రత్యేక హక్కులు ఎందుకనే వాదనలు హిందూ సంఘాల నుంచి వినిపిస్తున్నాయి. అందుకే వక్ఫ్ చట్టాన్ని పూర్తిగా రద్దు చేయాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో అశ్విని కుమార్ ఉపాధ్యాయ్ అనే న్యాయవాది సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. అది సుప్రీంకోర్టు పరిశీలనలో ఉంది. మరోవైపు హిందూ దేవాలయాల ఆస్తుల్ని కూడా ప్రభుత్వాల నుంచి తప్పించాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో పార్లమెంటులో బిల్లును పాస్ చేయించుకునే ప్రాసెస్ జరుగుతుండగా, అటు అదే కేసును సుప్రీంకోర్టు కూడా పరిశీలిస్తోంది. మొత్తానికి వక్ఫ్ వ్యవహారంలో పార్లమెంటులో బిల్లు తీసుకురావడం ఖాయమైన నేపథ్యంలో బిల్లును వ్యతిరేకిస్తున్న వర్గాలు ఆవేదనకు గురవుతుండగా, సుప్రీంకోర్టు అబ్జర్వేషన్స్ ఎలా ఉంటాయో చూడాల్సి ఉంది.